హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఓం నమః శివాయ. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడ భూపాలపల్లి ములుగు జిల్లా కోటగుళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. చాలా పురాతనమైనటువంటి శివాలయం ఇది. మొత్తం శిథిలావస్థలో ఉంది. అయినప్పటికీ కూడా అప్పటి కట్టడాలు చెక్కు చెదరకుండా చాలా అద్భుతంగా మనకు చూపించడం జరుగుతుంది. చూడండి, అలా ఒకసారి శివుని కూడా ఎంత అందంగా అలంకరించారో. శివయ్యను చాలా అందంగా అలంకరించారు అయ్యగారు. అదేవిధంగా ఇంకొక మండపాన్ని కూడా మనం చూద్దాం. అక్కడ కనిపిస్తున్నటువంటి మండపం ఇక్కడ ఎక్కువ చాలామంది ఇక్కడ విశ్రాంతి తీసుకోవడానికి ఈ యొక్క కళ్యాణ మండపంలో చాలామంది వచ్చి ఉండేవారు. చాలా అంటే చాలా శిథిలావస్థలో ఉండిపోయింది. ఇది కూడా ప్రతి శివరాత్రికి చాలా అద్భుతంగా జాతర జరుపుకుంటారు. ఓకే అండి, ఓం నమః శివాయ. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.
కాదు, ఇక మేము ఇటే ఆగుతాం, చీకటి అవుతుందని. తాగేమరు అక్క.
పిల్లగాడు కదా.
ఇక్కడ దీని హిస్టరీ కాదు, ఇంకా ఇది ఏదో ఉన్నది, దీని హిస్టరీ లేదు. ఇది అది మునిగితే ఇది హిస్టరీ కాదన్న.
ఇగో. అంటే ఏంటిదంటే శాస్త్రం రూపం చెడగొట్టడం, చెడు చేయడం.
అంటే దీన్ని కేసెస్ ఏమన్నా అయితే అట్లా అన్నట్టు. ఇక దీన్ని ఏమన్నా చేస్తే కేసెస్
ఇక్కడ అయిన తర్వాత ఉంటుంది కానీ ఇక్కడ పెట్టలే. లేదు, ఈ ఏరియాలో ఎక్కడ ఉంటుంది.
ఎట్లా చెప్తే ఇది దీన్ని ఫేమస్ చేస్తారు కదా.